好，这个不要放，这个。

पर्यन्तायाः सार्वभौम सार्वाहिधान्धा समुद्रपर्यन्तायाः एकराहि हर पार्वदेव नये हर हर महादेव हर आझ Dakarल झे प्रश ज बार stop बुम्निया हो जार समे वे अरिकीोर कोओः लिया झपो जब प्रव्कन झाजया O que é అత్యవసరమైన పరిస్థితి గతం తెలుగు మీరందరూ టైం టు టైం ఆలోచన చేసుకుని ఎలిగేషన్ ఆర్డబ్ల్యూఎస్ ప్లేఎస్ పంచాయతీహాతి ఎక్కువగా ఆందోళన చెందిన ఈ రోజు నెల్లూరు జిల్లా ఎలిగేషన్ ప్రాజెక్ట్ చరిత్రలో ఒక సుగంధ అధ్యాయం సోముసెల ప్రాజెక్టుని డెబ్బై ఎనిమిది టీఎంసీలకు నిర్మాణం చేసిన పైనటువంటి కడప జిల్లాలో అలాగే వైల్డ్ లైఫ్ శాంక్చురీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో కూడా అనుసంధానం కావాలి కాబట్టి మనం ఎప్పుడూ డెబ్బై నాలుగు టీఎంసీల నీటిని ఉంచుకొని పైన వచ్చిన నీటిని కిందకు వదిలేటువంటి విధానం ఉంది చాలా కాలం అరవై ఎనిమిది టీఎంసీలకి నిలిపాం తర్వాత డెబ్బై డెబ్బై రెండు ఇట్లా పెంచుకుంటూ వచ్చాం ఈరోజు డెబ్బై నాలుగు టీఎంసీలు అయింది దీన్ని ముందే అధ్యయనం చేశారు అధికారులు రాష్ట్ర ప్రభుత్వం కూడా గోడనీయులైనటువంటి ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఇరిగేషన్ శాఖ మంత్రి శ్రీ రామానాయుడు గారు ఇరిగేషన్ అడ్వైజర్లు ఈఎన్సీలు స్పెషల్ చీఫ్ సెక్రటరీలు అందరూ కూడా కృష్ణా జలాలు వాటి పరివాహక ప్రాంతాల్లో అధికంగా ప్రవహిస్తా ఉన్నాయి ఆ నీటిని మనం రాయలసీమ నెల్లూరు చిత్తూరు జిల్లాలకి తీసుకుపోయే ప్రయత్నం చేయాలి అని చెప్పి మొదటి నుంచి ఒక యాక్షన్ ప్లాన్ పెట్టుకుని శ్రీశైలం జలాశయం దగ్గర నీటిని విడుదల చేయాలి అని నిర్ణయం తీసుకున్నప్పుడు అప్పుడే ఆ లోని గౌరవనీయమైనటువంటి ముఖ్యమంత్రి గారు ఇరిగేషన్ శాఖ మంత్రి గారికి అధికారులకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది మీరు క్రిందకి మీరు కృష్ణానది పరివాహక ప్రాంతంలో శ్రీశైలం కానీ నాగార్జున సాగర్ కానీ పుడిచింతలు కానీ ఆ తర్వాత ప్రకాశం బ్యారేజ్ వీటన్నిటినీ మనం ఏర్పాటు చేసుకుంటూ పోయే క్రమంలో రాయలసీమ నెల్లూరు జిల్లాల యొక్క నీటి వనరుని కూడా మనం వెంతుకుంటూ పోవాల్సిన అవసరం ఉంది దీనికి మీరందరూ కూడా సమాయత్తం కండి అని అన్నది చెప్పడం జరిగింది చెప్పిన రోజు నుంచి ఇరిగేషన్ అధికార యంత్రాంగం అంతా దీన్ని నిదానంగా కొద్ది కొద్దిగా నీటిని నిల్వ చేసుకుంటూ రావాలి ఎందుకంటే మనకి మళ్ళీ అక్టోబర్ నవంబర్ రెండు మాసాలు మనకి పూర్తి స్థాయిలో మన దగ్గరే వర్షాలు పడి నీరు వచ్చే అవకాశం ఉంది వెలుగొండల్లో కానీ తూర్పు కనుమంలో కానీ ఇక్కడ వచ్చేటువంటి నీరు అంతా మనకి అనేక ఉప నదుల నుంచి పండా నదికే వస్తాయి కాబట్టి వీటన్నిటినీ అధ్యయనం చేసుకుంటూ రావడం జరిగింది నేను పోయిన మాసం నంద్యాల జిల్లాకి పర్యటనకు వెళ్ళినప్పుడు అప్పుడు మీ అందరికీ తెలుసు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో నేను కూడా నంద్యాల అలాగే శ్రీశైలం వీటన్నిటికి వెళ్ళడం జరిగింది అక్కడికి వెళ్ళి వచ్చేటప్పుడు అక్కడ కుందూ నది ప్రవాహం విపరీతంగా ఉంది కుందూ నది ప్రవాహం చివరికి పెన్నలోనే కలుస్తుంది ఈ నీరంతా మీకే వస్తుంది ఇక్కడ వాడుకున్నది వాడుకోంగా మిగతా జీవి వదిలిపెడుతున్నామని చెప్పి ఆ రోజు అక్కడ ఉన్నటువంటి మంత్రి శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి గారు కానీ ఎన్ఎండి ఫారూక్ గారు కానీ చెప్పడం జరిగింది వెంటనే మన అధికారులతో మాట్లాడుకున్నాం దీన్ని ఎలాగైనా ఈ నీటిని జాగ్రత్త చేసుకోవాలి రేపు సీజన్ అనుకూలంగానే ఉందని అనుకుంటున్నాం ఏదేమైనా సరే నీటి ఎద్దడి రాకూడదు నిర్మలు తిరుపతి జిల్లాల్లో అని చెప్పి దీనికి ఒక క్రమ పద్ధతిలో వాళ్ళ ఇంజనీరింగ్ సిస్టంలో డెవలప్ చేసుకుంటూ రావడం జరిగింది ఆ విధంగా వచ్చినటువంటి కార్యక్రమంలో ఈ జలాశయం శంకుస్థాపన చేసినప్పటి నుంచి ఎన్నో సందర్భాల్లో సొమ్చల నీరు తగ్గిపోయిన రోజులు కూడా ఉన్నాయి కృష్ణా నది అనుసంధానం కాకముందు కేవలం మన కేసీమెంట్ ఏరియాలో నీరే ఈ ప్రాజెక్ట్ వచ్చేది అది చాలా తక్కువ అందుకనే సంవత్సరం డిజైన్లో మొదట పదహారుటీఎంసీలు అనుకున్నా తర్వాత ముప్పై రెండు అయింది తర్వాత డెబ్బై ఎనిమిది అయింది ఇలా అంచలంచగా పెరుగుతూ వచ్చింది ఇవాళ నెల్లూరు జిల్లా రైతాంగం యొక్క అదృష్టమైనప్పటికీ ఒక్క నెల్లూరు జిల్లాలోనే రాయలసీమ నెల్లూరు ఐదు జిల్లాలకు సంబంధించి అంటే కొత్త జిల్లాలు కూడా కలుపుకుంటే ఈ ఐదు జిల్లాల్లో నెల్లూరు జిల్లాలోనే యువత లాభించిన మూడు చేసేటువంటి సామర్థ్యం ఉన్న రెండు రిజర్వాయులు మన దగ్గరే ఉన్నారు ఇంకెక్కడ ఇంత పెద్ద సామర్థ్యం లేదు నాగార్జున సాగర్ శివసైనం ఆ మేజర్ ప్రాజెక్టుల తర్వాత మందే కాబట్టి ఈ నీటి ద్వారానే మనం మన రాష్ట్రంలో రైతాంగానికి నేను ఇవ్వడం అలాగే నీటిని అవసరమైన మేరకు చెన్నై నగర త్రాగునీ అవసరాలకు కూడా నేను ఇవ్వడం జరుగుతూ జూలై పదకొండవ తారీఖున మనకి మొదలైంది అటాచ్మెంట్ ఏరియాలో వర్షాలు కృష్ణా జలాశయంలో ఆ నీటిని సోమసల డ్యామ్కి మందించే క్రమంలో మనం దాదాపుగా నలభై తినిమిషాలు నీరుని తెచ్చుకున్నాం మొదటి పంట పూర్తయింది రెండవ పంటకు కూడా నీళ్లు ఉన్నాయి రెండవ పంట కూడా ఈ జిల్లాలో ఎన్ని జిల్లానే కాదు ప్రస్తుతం మన ప్రక్కనే ఉన్న తిరుపతి జిల్లాకు కూడా నీళ్లు ఇవ్వాలా తెలుగు ద్వారా అని నిర్ధారించుకొని నెల్లూరు తిరుపతి జిల్లా సోమశల తెలుగు గంగ ప్రాజెక్టుల యొక్క చరిత్రలో మొట్టమొదటిసారి మొదటిసారి రెండవ పంట ఐదు లక్షల అరవై ఎనిమిది వేల ఎకరాలకి నీటిని విడుదల చేశాం రెండవ పంట చేతికి వస్తూ రైతులందరూ పంటలు పండించుకుంటున్నారు ధాన్యం బాగా పండింది రైతులందరూ కూడా సంతోషంగా ఉన్నారు ఈ విధంగా మనం డ్యాము ద్వారా నీటిని నిల్వ చేసుకుని రైతాంగం యొక్క అవసరానికి ఇవ్వడం జరుగుతుంది ఇవాళ మనకి డెబ్బై ఎనిమిది కెపాసిటీ ఉన్నా డెబ్బై నాలుగు ఈ మనకి డెబ్బై నాలుగు దాటిపోయింది దాదాపుగా ఈ డెబ్బై నాలుగు ఈఎంసీల నుండి ఉండే పరిస్థితి ఏంటంటే ఇప్పుడు సమయానికి డెయిదు రీచ్ అయింది ఇవాళ పొద్దున్నే గేజ్ నాకు పంపించారు ఎస్సీ గారు డెబ్బై నాలుగు పాయింట్ ఎనిమిది వందల క్యూసెక్లు ఇక్కడ స్టాక్ ఉంది డెబ్బై నాలుగు పాయింట్ టిఎంసీలు ఇంకా పాయింట్ రెండు వందలు పెరుగుంటే పొద్దుకి ఇప్పుడు మనం చేసేటప్పటికీ ఇది డెబ్బై ఐదు జరిగింది డెబ్బై ఐదు పెట్టకూడదు డెబ్బై నాలుగు నుంచే రెగ్యులేట్ చేసుకోవాలని చెప్పి నిన్న కూడా ఇరిగేషన్ మంత్రి గారు నాకు ఫోన్లు చెప్పడం జరిగింది వెంటనే ఎస్సీ గారితో మాట్లాడారు మనకి ఇప్పుడు ఎంత వస్తుంది అంటే ఇంట్లో పై నుంచి మనకి మన లాస్ట్ గేజ్ ఎక్కడ వస్తుందంటే ఆది నిర్ణాయపల్లి ఆది నిర్ణయ ఆది నిర్ణాయపల్లి గేజ్ దగ్గర ముప్పై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఒక్క టీచర్ నీరు సమస్యల జలాశయంలో కలుస్తుంది ఆయుధమైన పని దాటాక దీన్ని ఎక్కడ ఆపడానికి లేదు కేవలం ఒక సమస్యల ప్రాజెక్టుకి నేరుగా వస్తుంది ముప్పై రెండు వేలు వస్తుందంటే ఈ ముప్పై రెండు వేలని మనం దీన్ని ఆపాలంటే నెల డెబ్బై వేలుంటే ఓటుకి డెబ్బై ఎనిమిది అయిపోతుంది పెద్దలన్నీ చేయడానికి వేరు మనం అందుకని ఫారెస్ట్ రెగ్యులేషన్స్ అన్ని మనసులో పెట్టుకొని దీన్ని మనం ఇవాళ ఏ రకంగా రెగ్యులేట్ చేస్తా ఉన్నాం రెగ్యులేట్ చేయడంలో కూడా పదివేల క్యూసెక్లు తెలుగు గ్లడ్ ఫోర్ కెనాల్ ద్వారా కండలే రిజర్వానికి పంపిస్తా ఉన్నాం ఒక రెండు వేల క్యూసెక్కుల్ని మనం క్రమంలో ఉన్నటువంటి మన జంట కావలికాలుగా కాలువ ఉత్తర కాలువ దక్షిణ కాలువ ఇంటిన్నిటికీ రెండు వేల క్యూసిక్ నేను విడుదల చేస్తున్నాం అయినప్పటికీ ఇంకా ఇరవై వేల క్యూసిక్లు పైన మన దగ్గర ఉంది పైన వచ్చే నీరు ఈ నీరు నిలవడానికి నిలిపి చేయడానికి లేదు కాబట్టి ఈ నీటిని ఈరోజు మన గేట్స్ ఓపెన్ చేసి గంగమ్మతి మీద పూర్తి చేసి నీటి ద్వారా మనం కొన్ని అవసరానికి ఎక్కడ అవసరం అక్కడ వాడుకునే దానికి వీటిని విడుదల చేయడం జరిగింది ఇక దీన్ని ఇక్కడ ఆపలేదు మేము వదులుతాం క్రీడ ప్రాంతాల్లో సగరం బండి తర్వాత మధ్యలో అనేక ఎడికేషన్ రిజర్వాయర్లు కినాల్సి ఎక్కడ అవసరం ఉంటే అక్కడ వివరాలు ఇవాళ మనకున్నటువంటి కార్యక్రమం ఇంకా ఎక్కువ మేము కండలేరుదర్ పంపిస్తామంటే ఆ యొక్క పరిస్థితికి లేదు ఈ ఫ్లడ్ కెనాల్ ఇవాళ ఇప్పుడు మనం పదివేలు వదులుతున్నాం తొమ్మిది వేల ఎనిమిది వందలు అన్నారు కానీ పదివేలు ఫ్లడ్ ఫ్లో కాలలో పంపిస్తాం మేము ఈ పదివేలు కానిపోతే ఇంకొక పదిహేను రోజులకి కండలే రిజర్వాయర్ కూడా నిండిపోదు కాబట్టి దీన్ని కూడా మనం ఇక్కడి నుంచే రెగ్యులేట్ చేయాలి మనకి పన్నెండు వేలు క్యూసెక్కులు పోయేటువంటి ఫ్లత్వ కెనాల్ ఏదైతే ఉందో ఆ ఫ్లత్వ కెనాల్ని ఇరవై వేలు చేయాలి ఇరవై నాలుగు వేలకి పెంచాలి అని చెప్పి దాన్ని డిస్టర్బ్ చేశారు ఆ పని మధ్యలో ఆగిపోయింది ఇప్పుడు ఆ పనులు మళ్ళీ మొదలు పెట్టమని ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం కాబట్టి అది ఇంకా కొంత టైం పడద్దు కానీ ఇవాళకైతే మనం పదివేలు పదివేల ఐదు వందలు దాఖలేదు పదివేలు ఇస్తే ఇంకా పది రోజులు పదిహేను రోజులకి కన్నీరు నిండిపోతుంది కాబట్టి ఇంకా దానికన్నా పెద్ద రిజర్వాయర్ ఎక్కడ లేవు దానికన్నా పెద్ద రిజర్వాయర్ ఎక్కడైనా ఉంది అని అంటే తమిళనాడు రాష్ట్రంలో హిందీ రిజర్వాయర్లో ఉండేది కూడా నాలుగు టీఎంసీలు ఐదు టీఎంసీలు డ్రింకింగ్ వాటర్ రిజర్వాయర్ అంతవరకు ఇంజల కానీ వాళ్ళు మాకు వర్షాలు వస్తున్నాయి ఇప్పుడు ఇప్పుడు మీరు నీళ్ళు వెళ్తే మేమేం చేసుకుంటాం చేసుకుంటామంట కాబట్టి వాళ్ళు ఎప్పుడు అవసరం అని మనకు చెప్తారు అప్పుడు మాత్రమే సత్యసాయి గంగా కెనాల్ని మనం ఓపెన్ చేసి తమిళనాడు బార్డర్లో వాళ్ళకి అక్క చెప్తాం ఇది మనకు ఉన్నటువంటి ఇరిగేషన్ సిస్టమ్ ఆ సిస్టమ్ లో బావాల్సిందే తప్ప మనం ఇల్లు ఎక్కువ తమిళనాడుని చూసుకోమంటే వాళ్ళ దగ్గర ఆ రిజర్వాయర్లు ఉండవు వాళ్ళకున్నది తాగునీటి అవసరాలకి ఆ రెండు మూడు రిజర్వాయర్కి మనం ఇప్పుడు అడిగితే అప్పుడు ఇవ్వాలి సంవత్సరంలో పదిహేను ఎంచెల నీరు ఇవ్వాలి కానీ వాళ్ళు ఎప్పుడు ఇప్పటి వరకు పదిహేను ఎంచెల నీరు ఎప్పుడు తీసుకోలేదు వాళ్ళు మ్యాక్సిమం తీసుకునేది తొమ్మిది నుంచి పది లేకుంటే బాగా చూస్తున్నా అంటే పదకొండు ఇది వాళ్ళ పరిస్థితి కాబట్టి ఇవాళ ఎక్సెస్ వాటర్ ఉంది ఈ నీళ్ళని మనం జాగ్రత్తగా దీన్ని నిరుపు చేసుకోగలిగిన దగ్గర చేసుకుంటున్నాం పైన రాయలసీమ అన్నిటిలో కూడా కెనాల్స్ పనులు జరుగుతూ ఉన్నాయి మీద కెనాల్ ఇటీవలే పూర్తి చేసి కుటుంబ వాటర్ వీటిని విరుద్ధం చేశారు గౌరవ ముఖ్యమంత్రి గారు గాంధాబీ నగర పనులు నిలబెడుతున్నారు అలాగే ఎస్ఆర్బిసి నిలబెడుతున్నారు అన్ని రిప్రమాలి గడిచిన ఐదు సంవత్సరాల్లో ఇరిగేషన్ అనేటువంటి పగలే ఎక్కడ వెళ్ళలేదు ఎవరు రైతులు కానీ గ్రామస్తులు కానీ ఇవాళ ఒక్కొక్క పని ఒక్కొక్క పని మొదలుపెట్టి ఈ పనులన్నీ కూడా చేసి రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో రాయలసీమ నెల్లూరు ప్రకాశం జిల్లాల్లో సస్య సాధనం ఈ ఈనాటి కోత నాయకత్వం ఆలోచన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడిగా చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం ఆ నిర్ణయం మేరకు పనులు చదువుతూ ఉన్నాయి ఇప్పటికే పెన్నా పరివాహక ప్రాంతం జాఖాతంలో కలిసే వరకు ఎన్ని మండలాలు ఉన్న అన్ని మండల అధికారులు ఆ యొక్క పెన్నా పరివాహక ప్రాంతంలో పర్యటించాలి ఎక్కడైనా ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియాస్ వస్తే ఆ విలేజెస్ ని అలర్ట్ చేయాలి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి నివాసం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ నేను జాగ్రత్తలు తీసుకోవాలి అవసరమైతే వాళ్ళని పక్క ప్రాంతాలకి షిఫ్ట్ చేయాలని కూడా ఇప్పటికే ఆదేశాలు ఇచ్చాం నిన్ననే మన కొత్తగా వచ్చిన కలెక్టర్ గారు ఇమాన్ శుక్లా గారు కూడా నాతో మాట్లాడారు బహుశా ఏ నుండి కలెక్టర్స్ కాన్ఫరెన్స్ అయిపోగానే నేను వస్తాను సార్ అన్ని విషయాల దగ్గర నుండి చూసుకుంటానని చెప్పి రెవెన్యూ అధికారులకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది అయితే మనకి ఇప్పుడు వదిలి వీటితో ఎలాంటి ప్రమాదం లేదు లక్ష క్యూసెక్లకు పైన మనకి ఎప్పుడైతే ఫ్లడ్ వదులుతామో ఇంకా అక్కడి నుంచి కొన్ని కొన్ని గ్రామాల్లో దీని యొక్క భారం పడుతూ వస్తుంది మనకి తెలుసు గతంలో రెండు లక్షలు మూడు లక్షలు కూడా ఫ్లడ్ వచ్చినప్పుడు వదిలేం దాన్ని చూసాం మనం మనకు ఉన్నటువంటి ప్రొటెక్షన్ ఇవ్వాల్సి సోమసర గ్రామం కూడా పుట్టిపోతుందేమో అనేటువంటి ప్రమాద గంటకలు మనం విన్నాం ఇవాళ ఒకటొకటి కరెక్ట్ చేసుకుంటూ వస్తూ ఉన్నాం ప్రభుత్వం వల్ల ఈ సోమచల ప్రాజెక్టు నీటి విడుదల సమయంలో గంగమ్మ తల్లి ఆశీర్సులు తీసుకొని ప్రతి రైతుకి ప్రతి కుటుంబానికి మానవాళికి ఈ ప్రాజెక్టుల ద్వారా మంచి జరగాలి ప్రతి ఒక్కరికి శుభకరమైనటువంటి కార్యక్రమాలు ఆ కుటుంబాల్లో ఉండాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారు గౌరవం మా గౌరవ తల్లిని కోరుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించమని ఆదేశాలు ఇస్తే ఈ ప్రారంభానికి మన అధికారులు మా ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్లు డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్లు అలాగే ఇక్కడ ఉన్నటువంటి రైతు కమిటీలు సొసైటీ కమిటీ అధ్యక్షులు మండల పార్టీ నాయకులు సోమస ఇరిగేషన్ తెలుగుదా మూడు ప్రాజెక్టుల యొక్క అధికార యంత్రాంగం అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది చాలా సంతోషం ఇన్నీ అనేది ఎప్పుడు ప్రాజెక్టులలో నుంచి వదిలినా అది ఆనందదాయకమే ఎక్కువ వదలతామా అవసరానికి వదులుతామా పక్కన పెడితే ఇది ప్రకృతి మనకు ప్రసాదించినటువంటి వరం ఈ నీటిని వదలడం అనేది అందరికీ సాధ్యపడేది కాదు కొందరికీ దక్కుతుంది ఆ అదృష్టం బహుశా నాకు తెలిసిన నలభై ఐదు సంవత్సరాల నా రాజకీయ జీవితంలో సమచన ప్రాజెక్టు నుంచి నీటిని విడుదల చేయడం బహుశా ఇది ఇరవై నాలుగు ఇరవై ఐదు అంశం బహుశా ఇక్కడికి వచ్చి నీటి విడుదల నేను చేసిన మరొక మంత్రిగా చేసిన గౌరవ ముఖ్యమంత్రులు ఎవరి నీటిని విడుదల చేసిన స్వర్గ ఎన్టీ రాంబాబు గారి దగ్గర నుంచి ఇప్పటి చంద్రబాబు నాయుడు వచ్చి ఈ గురించి విడుదల కార్యక్రమంలో పాల్గొనేటువంటి భాగ్యం ఈ యొక్క భగవంతుడు ఇక ఈరోజు ఈ సోమశిల జలాశయాన్ని టూరిజం ప్రాజెక్ట్ తీసుకురావాలని ముఖ్యమంత్రి గారు నిర్ణయం చేసుకుని టూరిజం డిపార్ట్మెంట్ కూడా ఆదేశించారు టూరిజం మినిస్టర్ జోగేష్ గారు కూడా బహుశా నవరాత్రి ఉత్సవాలు అసెంబ్లీ సమావేశాల తర్వాత ఇక్కడ వ్యవస్థలో వచ్చినట్టు తీసుకొచ్చి ఈ ప్రాంతం అంతా చూడడం జరుగుతుంది మనకి ఇటువైపు ఉన్నటువంటి విదర్గా సోస్ అంతా వైల్డ్ లైఫ్ శాంచురీలో ఉంది అక్కడ మనం చేయాలంటే కొంత కష్టతరమైన పని ఇంతవైపు మనకి ఎడమవుతున్నటువంటి కొంత భాగం అది రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉంది మన ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఉంది దీన్ని డెవలప్ చేసుకోగలిగితే ఈ లో టూరిజం ప్రాజెక్ట్స్ ఎక్కువ వస్తాయి మీ అందరూ కూర్చుంటే క్రింద సోమేశ్వర స్వామి ఆలయం ఈ ఆలయం పరిసర ప్రాంతాలను గమనించి గతంలోనే బహుశా నేను టూరిజం మినిస్టర్గా ఉన్నప్పుడు ఆ ప్రాంతంలో టూరిజం డెవలప్మెంట్ జరగాలని మూడు కోట్ల రూపాయలు పెట్టి అక్కడ డెవలప్మెంట్ చేశాం కానీ అప్రోచెస్ సరిగా లేక అవన్నీ అలాగే ఉన్నాయి ఎక్కడ దెబ్బతం లేదు వాటిని మళ్ళీ ఇంప్రూవ్ చేస్తూ అన్నీ టూరిజం సెంటర్స్ ని కనెక్ట్ చేయాలి ముఖ్యంగా దేవాదాయ శాఖ టూరిజం శాఖను సమన్వయం చేసి టెంపుల్ టూరిజం అనేటువంటి కాన్సెప్ట్లో ఒక ఆలయం అక్కడ టూరిజం మరొక ఆలయం ఇంకొక టూరిజం రకరకాలైనటువంటి కాన్సెప్ట్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవాళ టెంపుల్ టూరిజం డెవలప్ చేయడానికి మన ముఖ్యమంత్రి గారు అలాగే డిప్యూటీ ఫారెస్ట్ మినిస్టర్ గారు పవన్ కళ్యాణ్ గారు టూరిజం మినిస్టర్ దుర్గీష్ గారు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేయాలని పులికాజ్ పక్షుల ప్రాంతం నుంచి ఈ యొక్క ఆలయాలను కలుపుతూ పెద్ద కార్యక్రమాలు చేయడానికి ఇప్పటికే మనం చేయడం జరుగుతూ ఉంది